Kusumahara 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 స్మృతులలో 29th clip అండి. ఇది కూడా 6వ 7వ లహరిలో పేజ్ 98లో ఉంది. పూర్ణబాబు యొక్క లీల, ఆయన యొక్క స్టోరీ వినండి. పూర్ణచంద్ర ఘోషాల్ గారు తుఫాన్ రాత్రితో అతిథులకు భోజనం పెట్టారు. అదే అండి. పవిత్ర పాదాల వద్ద సెలవు తీసుకొని సోనాముఖి రైల్వే స్టేషన్కు చేరుకుని రైలు బండి వచ్చేందుకు ఇంకా కొంత సమయం ఉందని గ్రహించి నేను మైమన్ సింగ్కు చెందిన పూర్ణబాబా ఇద్దరం దుప్పటిని పరుచుకొని ప్లాట్ఫారం మీద కూర్చున్నాం. దయచేసి ఠాకూర్ను గురించి ఏదైనా చెప్పండి అని పూర్ణబాబును, అంటే బాబు పూర్ణచంద్ర ఘోషాల్ పోలీస్ ఇన్స్పెక్టర్ ఆయన, నేను అడిగాను. ఆయన చెప్పడం ప్రారంభించారు. నేను ఠాకూర్ను మొదటిసారి కలిసినప్పుడు ఆయన నాకు, బాబా అతిథి ఎవరైనా వస్తే తరిమివేయకు అని సూక్తి చెప్పారు. ఆ ఆజ్ఞను శిరసావహించి దాన్ని వ్రతంగా ఆచరిస్తున్నాను. దాంతో నాకు కొన్ని శక్తులు సంప్రాప్తించినట్లు కూడా గమనించాను. ఏమంటే, ఎవరైనా తనకు జబ్బుగా ఉందని వస్తే నాకు చెబితే నా చేతితో పండును కానీ పువ్వును కానీ ఏదైనా ఇచ్చేవాడిని. దాంతో వారి జబ్బు నయమయ్యేది. ఆ రోజుల్లో నేను ఠాణాకు అంటే పోలీస్ స్టేషన్కు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్గా ఉంటుండేవాడిని. నేను లంచం తీసుకునేవాడిని కాదు. అందువలన ఆ వచ్చిన జీతంతోనే కుటుంబ ఖర్చులు, ఇంటి అద్దె అలా సరిపెట్టుకుంటుండేవాడిని. మా ఇంట్లో మాతో పాటే మా అన్నయ్య గారి అబ్బాయి కూడా ఉండేవాడు. అతడే మా ఇంటి వ్యవహారం, ఇంట్లో కావలసిన వెచ్చాలు తీసుకుని రావడం చూస్తూ ఉండేవాడు. ఒక నెలలో చివరి వారంలో ఒకనాటి సాయంత్రం నాడు వచ్చి, చిన్నాన్న పెట్టెలో 10 కాసులు మాత్రమే ఉన్నాయి అన్నాడు. అంటే రూపాయికి 64 కాసులు అండి అప్పట్లో. ఈ రోజుకి ఎలాగోలా సరిపెట్టు, రేపు చూద్దాం అన్నాను నేను. అంటే పూర్ణబాబు గారు అన్నారని అర్థం. అది వర్షాకాలం, ఇంకా చీకటి పడకముందే మేఘాలు దట్టంగా అల్లుకున్నాయి. చూస్తుండగానే కుండపోతకు వర్షం ప్రారంభమైంది. గాలి విసిరి కొడుతూ ఉంది. వరండా నుండి కిందకి దిగడమే కష్టమయ్యేట్లుగా ఉంది. దానికి తోడు భయంకరమైన చీకటి అలుముకున్నది. అలాంటి సమయంలో బయట నుండి ఒక పిలుపు వినపడింది. పూర్ణబాబు ఇంట్లో ఉన్నారా, పూర్ణబాబు ఇంట్లో ఉన్నారా అని వినిపించింది. లాంతర్ తీసుకుని అతి కష్టం మీద నేనే బయటకు వచ్చి చూస్తే 4 శరీరాలు నిల్చున్నాయి.
ఏమంటే మేము పెళ్లి కూతురును చూసి వద్దామని వెళ్ళాము, తిరిగి వస్తుండే హఠాత్తుగా ఈ వర్షం ముంచుకొచ్చింది, ఇంకా ముందుకు సాగలేకపోయాము, మీరు కూడా మా ఊరి వారి కావడం మూలంగా మీ నీడకు చేరాం అని వాళ్ళు ఒకడు అన్నాడు. దయచేసి లోపలికి రండి బాబు రండి అంటూ వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి పొగాకు ఇమ్మని పనివాడు చెప్పాను. అతిథులకు ముందుగా పొగాకు ఇవ్వడంలో బెంగాల్ అప్పటి ఆ సాంప్రదాయం కావచ్చని మాధవ నాన్నగారు అనువాదంలో కింద ఫుట్నోట్లో రాసుకున్నారు. కానీ మనసంతా ఆందోళనకు గురైంది. హవల్దార్ దగ్గర నుండి ఆయన 1-2 రూపాయలు అప్పు తేగలిగినా ఈ రాత్రి వేళ చీకట్లో ఇలాంటి వాతావరణంలో బయటకు వెళ్ళి భోజన ఏర్పాట్లకు సామాగ్రి తేవడం ఎలా? విసిరివిసిరి కొడుతున్న ఈ తుఫాన్లు, వర్షంలో దుకాణదారులను తమ అంగుడులను ఎప్పుడో మూసివేసి ఉంటారు. పైగా వర్షంలో సరుకుల కోసం బయటకు వెళ్ళడం కూడా వీలయ్యే పని కాదు. ఠాకూర్ అంటే ఉడికిపోతాను అంటే ఏంటి, అహం అభిమానం కలిగాయి. నేను మాట ఇచ్చాను నెరవేర్చలేకపోతున్నాను అంటే ఏమిటి, ప్రతి వాళ్ళకి ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెడతాను వ్రతం తీసుకున్నాడు కదా, మరి అదేమో ఠాకూర్ వారు ఇచ్చింది, ఆయన మీద చికాకు వంటిది ఏదో కలిగింది. ఏమిటి పరిస్థితి అని అయ్యా ఠాకూర్ అనుకుంటున్నాడు పూర్ణబాబు గారు. అయ్యా ఠాకూర్, నన్ను పరీక్షించేందుకు నీకు ఇలాంటి సమయమే దొరికిందా, ఈరోజు దొరికిందా అనుకుంటూ మరలా నా శక్తి కొలది మనస్సులో ఠాకూర్ ఈ రాత్రికి రక్షించని ప్రార్థించాను. ఏమైనా ఎంత ఆలోచన చేసినా ఆ ఆలోచన వల్ల ప్రయోజనం ఏముంటుంది? అందుకని ఒక చిన్న కాగితం ముక్క మీద అప్పిమని హవల్దారుకు రాసి మా అన్న కొడుకు చేతిలో పెట్టాను. వాడు ఇంకా బయలుదేరనే లేదు. మళ్ళీ బయట నుండి దరోగా బాబు గారు ఇంట్లో ఉన్నారని పిలుపు వచ్చింది. ఓహో, ఎంత ప్రమాదం, పొలి మీద పుట్ర అతిథుల సంఖ్య పెరిగిపోతూ ఉన్నది అనిపించింది. అయినా లాంతర పట్టుకొని బయటికి వెళ్తే నాకు కనిపించింది ఎవరు? ఒక ముసల్మాన్ నాతో, దరోగా బాబు, 6 నెలల క్రితం నా శత్రువులు అందరూ కుట్ర పనినందువల్ల ఒక క్రిమినల్ కేసులో చిక్కుకున్నాను. మీరు దర్యాప్తు చేసి నేను నిరపరాధని రిపోర్ట్ ఇచ్చారు. అంత నిజాయితీగా ఉండేవాళ్ళు చూడు, అదేంటి ప్రభుభక్తులు అట్లా ఉండేవాళ్ళు పోలీసులు అయినప్పుడు కూడా. సరే అంటున్నాడు. ఆ రిపోర్ట్ ఆధారంగా నన్ను విడుదల చేశారు, మీరేమో డబ్బు తీసుకోరు, కనుక ఒక రోజు అయినా మీకు చేపతో భోజనం ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ఈరోజు సాయంకాలం వస్తే పెద్ద రోహితా చేప కనిపించింది, దాన్ని చూడగానే మీరు గుర్తు వచ్చారు. వెంటనే ఆ చేపను కొన్నాను. చేప ఒక్కటి ఇవ్వడం బాగుండదు కనుక ఆ కొద్దిగా పాటు బియ్యము, నెయ్యి, సందేశ్ కూరలు అవి ఇవి కొని తెచ్చాను, దయచేసి తీసుకోండి అని ప్రాధేయపడుతూ చెప్తూనే వాటిని ఆ బయట గదిలోనే పెట్టి వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో మనం ఇంటికి వస్తే పప్పు ఎలాగ పెడతాము మరి, అప్పుడు చేపలు అనేది వాళ్ళకి శాకాహారం కింద లెక్క, చేప పెట్టకపోతే అవమానం కింద లెక్క. కాబట్టి మనం అలా అర్థం చేసుకోవాలి. సరే, నా కనుల వెంట నీరు ధారలు కడుతున్నాయి. అలా నీరు కావడం ఆనందం మూలంగా మరి దేని మూలంగానా అనేది మీరే ఊహించుకోండి. నిజంగా నేను మర్చిపోయాను. కొంచెం తేరుకొని ఆ వస్తువులను లోపలికి పట్టించుకొని వెళ్ళి, అంటే వంట మనిషిని పిలిచి ఆ పూటనే ఆ వస్తువులతో పలావు, కాలియా అన్నీ తయారు చేసి అతిథులు వడ్డించమన్నాను. అతిథులు వద్దని అభ్యంతరం పెట్టారు. నేను వారి మాట వినిపించుకోలేదు. మిఠాయి పరిహారం చేసి కొంచెం సేపు వంట అయ్యే వరకు విశ్రాంతి తీసుకోమని చెప్పాను. నేను, మా అన్న కొడుకు, మిగిలిన అందరం కష్టపడి ఎలాగైతే ఆ రాత్రి 1 గంటకు అతిథులకు తృప్తిగా భోజనం పెట్టగలిగాం. హరనాథ్ జయ హరనాథ్ జయ అని చెప్పి మేము కూడా భోజనం చేసి సుఖంగా నిద్రపోయాం అని పూర్ణబాబు ముగించారు. చూడండి, అద్భుతం. ప్రభువే దీక్షిస్తాడు, ప్రభువే సమకూరుస్తాడు, ప్రభువే మనతో ఆడుకుంటాడు. ఇది హరనాథ్ లీలని అద్భుతమైనటువంటి వాడు, పూర్ణభక్తు స్థాయి గలవాడు. కుసుమహర కుసుమహర కుసుమహర.